Starnewstv9కి స్వాగతం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా షామీర్పేట్ మండల్ బొమ్మరాజ్పేట్ గ్రామం ఔటర్ రింగ్ రోడ్ ఆనుకొని ఉన్న లియో మెరిడియన్ రిసార్ట్లోని సర్వే నెంబర్ 387, 389, 392 గల స్థలం అచ్యుత్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎక్సలెన్స్ భూములను కబ్జాలకు పాల్పడుతున్న మాజీ చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్డి బినామీ ఎన్.వి రామరాజు. సోమవారం బొమ్మరాజ్పేటలో లియో మెరిడియన్ రిసార్ట్లో మీడియా సమావేశంలో రైతు సంఘ అధ్యక్షుడు రవికిరణ్ రెడ్డి మాట్లాడుతూ, అచ్యుత్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎక్సలెన్స్ భూములను గతంలో లీజుకు తీసుకొని వారి స్థలాన్ని, వాహనాలను వాడుకొని అద్దె తిరిగి ఇవ్వకపోగా ప్రభుత్వ అండబలంతో ఫోర్జరీ డాక్యుమెంట్లు సృష్టించి అచ్యుత్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎక్సలెన్స్పై అక్రమ కేసులు బనాయిస్తూ, బెదిరిస్తూ భూ ఆక్రమణకు పాల్పడుతున్న ఎన్.వి రామరాజు తగు చర్యలు తీసుకోవాల్సిందిగా సీఎం రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేయడం అయినది. రైతు సంఘ అధ్యక్షుడు రవికిరణ్ రెడ్డి.
పెద్దలు మరియు రాజకీయ నాయకులకు కానీ ఇక్కడ ప్రజలకు కానీ వారధిగా ఉండే మీడియా పెద్దలు, సోదరులు మరియు ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ఈరోజు ఇంకా న్యాయం బ్రతికుందంటే ఈ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మరియు సోషల్ మీడియా వీళ్ళందరూ కొట్లాడబట్టినే ఇంత మటుకు ఈ రాజ్యంలో ఇంకా న్యాయం బతుకుంది. మరి నేను రైతులతోటి ఇంత ముందుకు కేశవపూర్ రిజర్వాయర్ నుంచి పోరాటం చేస్తే, మరి అదే విధంగా బొమ్మరాజ్పేట భూముల గురించి పోరాటం చేస్తే మాకు న్యాయపరంగా ఇంతో అంతో మాకు బొమ్మరాజ్పేట భూములు దక్కినాయంటే మా మీడియా మిత్రులది, మరి ప్రింట్ మీడియా వాళ్ళది, ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియా వాళ్ళకి, వాళ్ళందరికీ నా హృదయపూర్వకంగా శిరసాభివందనం. ఎందుకంటే మీలాంటి వారు ఇంకా ఉండి మరి రాజకీయాలు ఓట్లు వేయంగానే, ప్రభుత్వాలు వెలువడంగానే మరి ఇలాంటి బినామీలు ఏ ప్రభుత్వం ఉన్నా మేము అదే ప్రభుత్వం ఉంటాము, ప్రజలు గొర్రెల్లా ఉంటారు అనే విధంగా ఇది చేస్తున్న రంజిత్ రెడ్డిని చూస్తుంటే మరి ఘోరాది ఘోరంగా ఉంది. ఇక్కడే కాదు, రాష్ట్రంలో మొత్తంలో ఎక్కడ చూడు రంజిత్ రెడ్డి గారి యొక్క కబ్జాలే కనపడుతున్నాయి. సరే, ఎన్సీఎల్టీలో ఇది ఒకప్పటి నుంచి లోన్లు కట్టకనా ఇంకోటి ఇంకోటి లియోనియా ఎన్సీఎల్టీ ఆక్యుపై చేసుకోవడం జరిగింది. అందులో కొన్ని బిల్డింగ్స్ కానీ కొన్ని వ్యవస్థలు కానీ మన ఎన్సీఎల్టీ వేలంలో రంజిత్ రెడ్డి గారు బినామీల మీద, రంజిత్ రెడ్డి గారి యొక్క పేర్ల మీద కొంచెం చేసుకోవడం జరిగింది. ఇంతకుముందు గిట్ట లియోనియా రిసార్ట్ ఉన్నప్పుడు ఓపెన్ ప్లాట్స్ 300 పైచిలుకు ప్లాట్లు ఉన్నాయి. ఇలా ప్లాట్ల యజమానులు నన్ను కోరడం జరిగింది. దీని గురించి నేను ప్రెస్ మీట్ లో పెట్టడం జరిగింది. ఆ రోజు పద్మజ మేడం గారు డిపిఓగా ఉన్నప్పుడు కంప్లైంట్ చేయగానే వచ్చి మెయిన్ గేట్ లో ప్రజలకు అనుకూలంగా నడిచేటట్టు ఉండాలని చెప్పి గేట్లను తీసి పక్కకు పెట్టడం జరిగింది. తర్వాత మళ్ళీ రంజిత్ రెడ్డి గారు వచ్చినాక ఇదే లియోనియాకు మళ్ళా గేట్లు బిగించడం జరిగింది. మరి ప్రజలకు ఇబ్బందికరంగా మార్చి లోపల ఉన్న ప్లాట్ల వ్యక్తులకు రాకపోకలు లేకుండా చేయడము, ఆ రోడ్లకు మధ్యలో మట్టి తీసుకొచ్చి పోయడము, అందున్న 2004, 2005లో కొన్న ప్లాట్ల యజమానులు ఆంధ్రాలో ఉన్న వాళ్ళు గిట్ట నన్ను సంప్రదించడం వల్ల ఈ రోజు ప్రెస్ మీట్ ఉందంటే వీళ్ళ ద్వారా నేను వచ్చి మీకు తెలియజేయడానికి నేను వచ్చిన. నేను రైతు అధ్యక్షుడిని, రైతుల కోసం పోరాటం చేస్తా ఉంటా. అయితే ఆ ప్లాట్ల విషయంలో ప్రతి ఒక్క రాత్రి పూట సెక్యూరిటీని పెట్టి గన్నులతో భయభ్రాంతులను చేయడం జరిగింది ఇంతకుముందు మేము వచ్చినప్పుడు. తర్వాత కంప్లీట్ చేయడం వల్ల రిమూవ్ చేసి రోడ్లని తాత్కాలికంగా ఓపెన్ చేయడం జరిగింది. మరి రంజిత్ రెడ్డి గారు మొన్న కలెక్టర్ ఆఫీస్ నుంచి మంజీరా పైప్ లైన్ వేసుకురావడం జరిగింది. మరి మేము అక్కడ పైప్ లైన్ ఆపితే ఇది రంజిత్ రెడ్డి గారిది, ఇది ఒక సీఎం యొక్క బ్రదర్స్ చూస్తుర్రు అని చెప్పేసి, మరి ఉన్నారా లేరా మాకు తెలియదు, వాళ్ళు చెప్తేనే మాకు తెలిసింది. ఈ లియోనియా ఉండే ఎంప్లాయీస్ మీరు ఆపొద్దు ఇది అని చెప్పారు. దానికి మేము అడిగిందల్లా ఆపడం కాదు, మాకేమి చేతులు గులగుల పెట్టి మేము ఆపుతలేము నాయన. ఆర్ఎండ్బికి మీరు సామాన్యుడు ఏదైనా రోడ్లు తవ్వితే మరి డీడీలు కట్టవలసి వస్తుంది. ఆర్ఎండ్బికి కట్టిన డీడీలు చూపించండి. మరి అదేవిధంగా వాటర్ డిపార్ట్మెంట్ కట్టిన డీడీలు ఏమైనా ఉంటే మీరు చూపించండి, అప్పుడు తీసుకోండి. గవర్నమెంట్ ఉన్నంత మాత్రాన ఈ రోజు తాగడానికి నీళ్ళు లేని పరిస్థితి మన ఎండాకాలంలో చూసాము. మరి ఇలాంటి సంస్థలకు ఇస్తున్నప్పుడు దానికి ఎంత డీడీ కడుతారు, ఏ విధంగా తీసుకోపోతారు, ఆ రోడ్లని ఎంత విడుతూ ఎంత లోతు తవ్విన దానికి మీరు డీడీ కట్టి తీయండి అంటే మీరు అనుకుంటున్నారేమో కానీ ఇదంతా రంజిత్ రెడ్డి గారు ఒక కనుసైగ చేస్తే మీరు ఉండరు అంటే ఆయన కనుసైగ చేస్తాడా, కత్తులు పట్టుకుని వస్తాడా, రమ్మను. మా లోకల్ మా యొక్క గ్రామాలు మున్సిపాలిటీలో మొన్న గ్రామంలో ఉంది, ఇలాంటి సంస్థలను కాపాడాలనుకున్నాము, ఇంకా కాపాడతాం గిట్ట వాళ్ళు మంచితనంతో వచ్చి అన్ని డీడీలు కట్టి గవర్నమెంట్కి వచ్చే నిధులను కట్టించి ప్రజలకు వచ్చే లైట్లకు కానీ రేపు పొద్దున ప్రతి ఒక్కదానికి వచ్చే ట్యాక్స్ ఉంటాయి కాబట్టి అవన్నీ చేయాల్సిన అవసరం ఉంటుందని మేము ఆ రోజు అడగడం జరిగింది. దాన్ని ఇప్పుడు అక్కడ పైప్ లైన్ ఆపడం జరిగింది. అధికారుల కనుసైగలో ఇవన్నీ నడుస్తా ఉన్నాయి. మరి పేదవాడు ఒక నల్ల కనెక్షన్ అడిగితే వాని ఇంటి పన్ను అడుగుతారు, వాని కరెంటు బిల్లు కావాలి, వాని ఇంటి కాడికి వచ్చినాక పైప్ ఎంత దూరం ఉంది దానికి తవ్వేదానికి పైసలు కట్టాలి మున్సిపాలిటీలో. మరి ఇంత పెద్ద సంస్థకు ఒక 12 ఇంచు నుంచి 16 ఇంచుల పైపును వేసుకొస్తే మరి గవర్నమెంట్ ఎందుకు అడుగుతలే అధికారులు అని నేను అడుగుతా ఉన్నా. ఒక జిల్లా మెజిస్ట్రేట్ కళ్ళ ముందు నుంచి పైప్ లైన్ రోడ్డు డబల్ రోడ్లు తోపుకుంటూ వస్తా ఉన్నారు. అదే విధంగా ఈడికి వస్తే కపిల్ గారు నాకు నిన్న కలవడం జరిగింది. సార్ ఇట్లా మీరు ఇట్లా నన్ను మోసం చేసి సార్, నేను ఒక లీజ్ ఇచ్చిన దానికి మనం ఇంత లీజ్ ఇచ్చిన మా 66,000 చిల్లర, మా 66,531 చదరపు గజాలు నేను ఇస్తే వాళ్ళు 24,000 22,000 చిల్లర చెప్తారు సార్. ఇంకోటి నేను పోలీస్ స్టేషన్ పట్టించారు సార్ అంటే అవన్నీ మీకు అడ్వకేట్ ఉంటారు కానీ అడ్వకేట్ నేను సంప్రదించినాము. వాళ్ళు ఏంటంటే కొంతమంది లోకల్ అని కొంతమంది ఆలీలు ఇద్దరు ముగ్గురు పెట్టుకొని వాళ్ళ దుర్మార్గమైన అధికార దుర్వినియోగం చేయడానికి ఇలాంటి శాస్త్రం చేస్తా ఉన్నారు. 6,61,00,000 చిల్లర పైచిలుకు ఆయన లీజు అమౌంట్ కట్టాలి. ఇమీడియట్ కట్టి గిట్ట ఇలాంటి దాంట్లో ఉండకుండా ఖాళీ చేసి వాళ్ళు ఎంతవరకు అయితే ఎన్ఎల్సిటీ ఇచ్చిందో ఎన్సిఎల్టీ వాళ్ళకి ఎంత పరిమితి ఇచ్చిందో ఆ పరిమితిలో వాళ్ళు ఉంటే ఎవరికి ఎవరు వచ్చి అబ్జెక్షన్ చేయరు. ఇంకోటి ఇక్కడ పార్కింగ్ లేదు.
ప్లాట్లు కొని అమెరికాలో ఉన్నారు. వాళ్ళు సాఫ్ చేసి అలా పార్కింగ్లు పెడుతూ వాళ్ళు వస్తే ఇబ్బంది పెడుతురు. ఒక సామాన్యుడు వచ్చి గేట్ కావాలంటే ఇప్పుడు నేను వస్తాప్పుడే నువ్వు ఎక్కడ పోతున్నావు అడుగుతుంది. దాన్ని ఇలా ఓనికి ఉంది, ఇది ఓపెన్ వెంచర్ అని చెప్పేసి వచ్చింది. మీరు ఆపనికి మీకు ఏం హక్కు ఉన్నాయని అడిగిన. ఓపెన్ వెంచర్కు ఎలాంటి గోడలు కానీ ప్రహరీ గోడ కానీ గేట్లు కానీ కట్టడానికి లేదు. కమాన్లు గేట్లు అని కట్టడానికి ఉండవు. దీన్ని వెంటనే కలెక్టర్ గారు, గవర్నమెంట్ ఏదున్నా మీరు చదువుకొని ఐఏఎస్ పాస్ అయ్యి కలెక్టర్గా మీరు వచ్చారు కాబట్టి మేము చదువుకోకుండా రాజకీయాలకు వస్తాము. మీరు మాత్రం పట్టించుకోవద్దు. న్యాయపరంగా ఉన్న వీటిని న్యాయపరంగా రిమూవ్ చేసి ప్రజలకు అనుకూలంగా చేయాలని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఉంచుకుంటే మీ పేరు ఖరాబ్ అవుతుంది. అంటే మీరు ఇలాంటి వాళ్ళ మీద చర్య తీసుకోకపోతే రేవంత్ రెడ్డి గారు, మీరు నిజంగా ఇట ఈయన నీ బినామీ అవుతాడు, ఈయన నీ పాలు ఉందని చెప్పేసి ఇట ప్రజలు అనుకుంటారు. రేపు ముందు ముందు మీరు మంచోళ్ళని తెలుసుకోవాలంటే, ప్రజాపాలన తెలవాలంటే ఇలాంటి అన్ని పేద ప్రజలు ఏమైతే ఉన్నాయో సమీక్షించి ప్రజాపాలనలో అప్లికేషన్ పెడితే చేస్తా అని చెప్పారు రోజు. మరి మేము రైతు సంఘం నుంచి నేను చెప్తా ఉన్నా, మీరు చేస్తున్న పనుల్లో ఇలాంటి వాళ్ళని పక్కన పెట్టుకుంటే మీ పేరు ఖరాబ్ అవుతుంది. ఇదే బొమ్మరాజ్పేట మీరు ఎంపీగా ఉన్నప్పుడు గిట మీకు రిప్రజెంట్ ఇచ్చిన మాది 1040 ఎకరాలు ఆక్రమిస్తున్నారు, దీన్ని కొట్టేస్తున్నారు సార్, ఇట్లా ఈ విధంగా ఉందంటే ఆ రోజు స్పందించారు. మరి అదే ఈ రోజు మరి బొమ్మరాజ్పేట అంటేనే మీకు మైండ్లో ఉంది. మరి ఆ బొమ్మరాజ్పేటలో ఇలాంటి అలజడులు జరుగుతుంటే మీరు ఎందుకు స్పందిస్తలేరు? నెత్తి నోరు కొట్టుకుంటున్నారు మీడియా వాళ్ళు. నీ యొక్క బినామీల పేర్లు, నీ పేరు చెప్పుకొని బినామీలన్నీ తింటున్నాయని చెప్పినా మీరు ఎందుకు చర్యలు తీసుకోలేరు? మరి బొమ్మరాజ్పేట గ్రామంలో ఒక 5 ఎకరాలు వెంచర్ జరిగింది. దానికి ఒక పర్మిషన్ లేనప్పుడు గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఏం చెప్పారంటే, వేం నరేందర్ రెడ్డి ఉన్నాడు, దీని వెనక మీరు ఆపితే బాగుందని చెప్పారు. దానికి ఒక గ్రావిటీ మీద ఇయ్యాల ఒక 100-150 ఏళ్ల కింద ఉన్న కాకతీయుల మహారాజులు ఉన్నప్పుడు కట్టిన కాలువలో గ్రావిటీ మీద వచ్చే నీళ్లు బొమ్మరాజ్పేట చెరువులో ఆ నీళ్లు వస్తాయి. ఆ కాలువని కబ్జా చేసి ఈ రోజు అక్కడ వెంచర్ చేసిండ్రు. దానికి వేం నరేందర్ రెడ్డి పేరు వినబడుతుంది. అంటే ఎకరా కాదు, అర్ధ ఎకరా కాదు, మీరు రాష్ట్రం మొత్తంలో ఎక్కడున్నా సరే పేద ప్రజల భూములను దోసుకోవడానికా? అంటే పక్క రాష్ట్రం నుంచి వచ్చేదైనా బిజినెస్ చేసుకుంటే వాళ్ళకు వాళ్ళని ఇబ్బంది పెట్టడా? మేము ఏ రాష్ట్రానికి వెళ్ళి వచ్చినా సరే అందరికీ మేము అమ్మ ఒడిలా ఉంటా తెలంగాణ వాళ్ళము, పోరాటం చేస్తాము. మీరు ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. మీకు అక్కడి నుంచి సపోర్ట్ రాకుండా నా ఊరు వాళ్ళను, నా మండల వాళ్ళని తీసుకొచ్చి న్యాయపరమైన వ్యవస్థ వరకు వచ్చే వరకు నేను దీక్ష చేపడతా. దీని మీద ప్రతి ఒక్క రైతును కాపాడతా. మీడియా మిత్రులు అందరి చేతులు జోడించి చెప్తా ఉన్నాను, ఇది ఇక్కడ కాదు, సీఎం గారు కాకపోతే కేంద్రం దాకా పోయేటట్టుగా కలెక్టర్లకు ఆదేశాలు వస్తాడు ఈ భూ కబ్జాలను ఆపాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ప్రతి ఒక్కరి చేతులు ఎత్తి నమస్కరించి కోరుతా ఉన్నాను, ఇలాంటివి జరగకుండా చూడమని చెప్పేసి కోరుకుంటున్నాను.